హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కొబ్బరి మామిడికాయతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలోకే కాదు, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా క్విక్గా చేసుకునే రోటి పచ్చడి చేసుకోవడానికి 5 మినిట్స్ కూడా పట్టదు. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే వేరే కూరలు ఏమీ అక్కర్లేదు, అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ పచ్చడికి అన్ని పచ్చి ఇంగ్రీడియంట్సే తీసుకోవాలి. ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఫ్రెష్ కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పచ్చి మామిడికాయని కూడా నేను చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. పచ్చి మామిడికాయకు బదులుగా సీజనల్గా దొరికే వాక్కాయలు, పచ్చి చింతకాయలు లేదా ఉసిరికాయలు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు రోట్లో ఒక స్పూన్ వేయించిన శనగపప్పు వేసుకొని దంచుకోవాలి. దానిలోనే ఒక స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాక దంచుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరి ముక్కలకి హాఫ్ కప్పు పచ్చి మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. మామిడికాయ పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కొబ్బరిలో కమ్మదనం, మామిడికాయలో పులుపు, పచ్చిమిర్చి కారం అన్నీ బాగా తెలుస్తాయి ఈ పచ్చళ్ళలో. మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుకుంటూ అవసరం అనిపిస్తే కొంచెం మంచినీళ్ళు పోసుకొని పచ్చడి కన్సిస్టెన్సీ వచ్చేలాగా రుబ్బుకోవాలి. ఇలా నూరుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని పోపు వేసుకోవాలి. ఈ పచ్చడికి పోపుతోనే అసలు టేస్ట్ వస్తుంది. మినపప్పు, పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకొని దోరగా వేయించుకొని పచ్చడిలో కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ. స్టార్టింగ్లో మనం వేయించిన శనగపప్పు వేసుకున్నాం గుర్తుందా? దాని బదులుగా వేయించిన పల్లీలు కూడా యూస్ చేసుకోవచ్చు. వీటి వల్ల పచ్చడి నీరు రాకుండా గట్టిగా ఉంటుంది అన్నంలో కలుపుకున్నప్పుడు. ఈ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి.